హాయ్ ఫ్రెండ్స్, నా పేరు Krishna, Krishna Tech Travel welcome. ఈరోజు అనేది బండ్రికి వచ్చిన బండ్రిలో ఫుల్గా శబరిమల యాత్ర అయినాక బండ్రికి రావడం అంటూ జరిగింది. శబరిమల పోయొచ్చినాక ఇక్కడ కొన్ని పల్లెల్లో జాతరలు ఘనంగా జరుగుతాయన్నమాట. ఇక జాతరలు ఒక పల్లెల నుంచి ఇంకొక పల్లెలకి ఇట్లే చాలా పల్లెలు అనేది ఈ చుట్టుపక్కల సండూరు ప్రాంతము, ఈ కర్ణాటకలో జాతరలు ఉత్సవాలు చాలా ఘనంగా జరుగుతాయన్నమాట. ముఖ్యంగా ఈ బండ్రి అనేది మనకి ఈ సండూరుకి దగ్గరలో, తర్వాత కూడ్లికి దగ్గరలో మధ్యలో వస్తుందన్నమాట. ఇది మెయిన్ చిన్న ఊరు అనమాట, చిన్న ఒక గ్రామము. చాలా వరకు ఇక్కడ ప్రతి ఒక్క షాపింగ్స్ అన్నీ ఉన్నాయన్నమాట. ఇంక జాతర చూసినట్లయితే ఇక్కడ భాషా విధానం కానీ చాలా వెరైటీగా ఉంటుంది. ఇక్కడ తెలుగు వాళ్ళు ఉన్న భాషా విధానం మొత్తము కన్నడ మిక్స్ చేసి మాట్లాడతారనమాట. ఇంకా ఇదే అనమాట జాతరలో మెయిన్గా ఇక్కడ ఎక్కువగా అమ్మవారికి బలి అనేది ఇవ్వడం అంటూ జరుగుతుంది. ప్రతి ఒక్క నుంచి పల్లెల నుంచి మొత్తము ఈ బంధుమిత్రులు అందరూ కలిసి ఘనంగా దీన్ని ఈ ఊరు జాతర అంటారు. ఈ ఉడిచాల దేవి అమ్మవారి పేరు ఉడిచాల దేవి అంట. ఉడిచాల దేవి అమ్మవారి జాతర ఇది. ఈ సంవత్సరంలో 2 సంవత్సరాలకు ఎప్పుడు వస్తుంది నాకు అంత ఐడియా లేదు. ఇంకా చూసినట్లయితే మొత్తంగా ఊరంతా చాలా డెకరేటెడ్గా చేయడం అంటూ జరిగింది. ఫుల్ క్రౌడ్ అనేది చాలా ఉంది, జనాలు కానీ చాలామంది వచ్చేసినారు అనమాట. ఇంకా వ్యాపారం చేసేవాళ్ళు ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేసి అనమాట మెయిన్గా. ఇంకా మనకి సండూరు నుంచి దగ్గర అంటే ఒక జస్ట్ 18-20 కిలోమీటర్స్ బిలోనే వస్తుంది ఇది జాతర అనమాట. ఇంకా ఇక్కడ మామూలుగా ఇవి ఈ గేమ్స్ అనేది ఉంటాయన్నమాట. డబ్బులు ఆడేవాళ్ళు ఆడుతుంటారు, పోగొట్టుకునే వాళ్ళు పోగొట్టుకుంటూ ఉంటారు. ఇది కామన్గా ప్రతి ఒక్క జాతరలో ఇక్కడ సండూరులో ఉంటాయన్నమాట. ఇది బాల్తో వేసే గేమ్ అనమాట. Thank you. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.